ముద్రా సంఘం ఆధ్వర్యంలో బాబన్న గారిని ఏకగ్రీవంగా సంఘం ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది బాబన్న నిజంగా కూడా అందరితో కలుపుకొలుపుగా ఉంటాడు సౌమ్యుడు నిజంగా కూడా ఆయన అందరినీ ఒప్పించేటటువంటి శక్తి ఉన్నది కాబట్టి తప్పకుండా పెద్దమ్మ గుడి కార్యక్రమం నిజంగా కూడా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది తప్పకుండా ఆ అమ్మవారి ఆశీస్సులతో ప్రత్యేక కార్యక్రమాలు తీసుకొని ఆ జాతర ఉత్సవాలు చేయించుకుంటే బంగారంగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించి ఎలాంటి తారతమ్యాలకు కూడా తావు లేకుండా అందరూ కూడా కలుపుగా ఉండి తప్పకుండా అమ్మవారిని ప్రతిష్ట అమ్మవారిని ఊరేగింపు ఊరేగింపు చేసుకోవాల్సిందిగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ దానికి మావంతు సహకారం కూడా ఉంటుందని చెప్పేసి గ్రామం తరువాత అవకాశం నాకు ధన్యవాదాలు జై ముద్రాజ్ జై ఈరోజు బుధవారం శుభదినం పెద్దలు గురువర్యులు విలువైన బాబ్మామ గు సంఘానికి అధ్యక్షుడు అవడం చాలా సంతోషకరమైన విషయం ముదిరాజులంటేనే శ్రీకృష్ణ వారసులు ప్రతి ఒక్క ముదిరాజు అట్లనే శ్రీకృష్ణ దేవరాయలాగా ఎదిగి చిన్నచంకరంపేటలో ప్రతి ఒక్క గడప సుఖంగా ఉండాలని కోరుకుంటూ వీళ్ళు ముదిరాజులందరికీ పెద్ద మతల్ని ఆశస్సులు ఉండాలని త్వరలోనే ఆ గుడి తొందరగా పూర్తయ్యి జాతర జరిగి అప్పటి నుంచి శంకరం ఉన్న కష్టాలు మొత్తం తొలగిపోయి ప్రతి ఒక్క ముజరాజ్ బంధువు చిన్న శంకరం ఉన్న ప్రతి ఒక్క కుటుంబం ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని ఈ ఇట్లనే బీసీల ఐక్యత ముజరాజుల ఐక్యత వర్జిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎల్లవేళలా మీకు అందరి సహకారాలు ఉంటాయి మా సహకారాలు ఉంటాయని వినపిస్తూ అందరినీ ఏకగ్రీయం ధన్యవాదాలు శుభదినం జై మరి మా కుల బాంధవులు మా ముద్రాజులు నా నా మీద నమ్మకం పెట్టుకొని నాకు ఈ పదవి అబ్బాయి చెప్పినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మరి నాకు ఈ పదవి ఇచ్చినంత మాత్రమే కాదు వాళ్ళు నాకు ఆ పదవి అప్ప చెప్పినందుకు వాళ్ళ ఆశయాల మేరకు పెద్దమ్మ తల్లి ప్రతిష్ట కోసము గ్రామ పెద్దలు మరి మాజీ సర్పంచులు గ్రామ వాళ్ళ కుల పెద్దలు అందరూ సహకారంతో నేను పెద్దమ్మ తల్లి ప్రతిష్టకు కంకణం కట్టుకొని ముందుకు వచ్చినాను మరి పెద్ద చేస్తాను సభాభుఖంగా ఈ పెద్దలకు మోదించ